Hi friends, welcome to me Pavani vlogs. ఈరోజు విలేజ్ స్టైల్లో ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా వండాలో చూసేద్దాం. నేనైతే ముందుగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇవి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే నూనెలో మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను అయితే వేసేసుకుందాం. నేనైతే పెద్ద సైజు ఆలుగడ్డలు మూడైతే తీసుకున్నాను. ఆలుగడ్డలు పిండి పదార్థం కాబట్టి నూనెలో వేయగానే గిన్నె అతుక్కుపోతూ ఉంటాయి. అలా అతుక్కుపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఏ కూరగాయలైనా తొందరగా ఉడకాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే అయితే తొందరగా బాయిల్డ్ అవుతాయి. ఈ వీటిని ఉప్పు వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాల వరకు. ఐదు నిమిషాల తర్వాత ఆలుగడ్డలు అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ఉంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.